ఏంటి Jio అంబానీ డార్లింగ్, మరి ఇలా net మరీ ఇంత స్లో అయితే ఎలా? మా డబ్బులు కూడా వస్తావా? చూడు ఎంత స్లోగా అవుతుందో net. మరీ ఇంత ఎలాగైతే ఎలాగమ్మా? 4G అవుతుంది, 5G కొనుక్కుంటే ఫోను youtube లో famous అవుతుంది. మరీ ఇంత స్లో గంట ఒక నిమిషం వెళ్ళి గంట అయిపోయింది, సరిగా net అవ్వలేకపోతుంది. అది కూడా దొబ్బేస్తుంది.
ఎప్పుడు 1.5 ఇంచే నేను ఈసారి 2 GB అయితే ఈ net అవ్వలేక అలా పడుకుని పోతుంటే net అంతా దొబ్బేస్తున్నాడు. సగం కూడా వాడతలేదు. వీడియో అప్లోడ్ అవుద్ది అలా కళ్ళు కాయలా చూస్తుంటే అలా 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 అవుతూనే ఉంటుంది. ఒక నిమిషం వీడియో గంట అప్లోడా, ఇంక youtube లో ఏం famous అవుతాం ఏంటేవో అంబానీ, మరి ఎంత అలాగైతే ఎలాగా.